మార్కెట్ యార్డ్లో ఏమనంటే పశువుల సంత కానీ గొర్రెల మేకల సంతలో కానీ రావడానికి కారణం ఎవరంటే, మనం యాక్చువల్గా అయితే అరైవల్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ పెరుగుతుంది. అరైవల్స్ పెరిగింది కాబట్టి మార్కెట్ పెరిగింది. కాకపోతే ఎందుకంటే మనం కూడా సివియర్గా అందరూ మా గ్రేడ్ 2 సహకారము ప్లస్ ఎంప్లాయీస్ కూర్చొని దానివల్ల మనం అంతా కాన్సన్ట్రేట్ చేసి రాసిన దానివల్ల ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అయితే శనివారం ఆదివారము జరిగే సంతల్లో యాక్చువల్గా ఏమంటే మనము ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జీవానికి 50 రూపాయలు, పశువులకు వచ్చి 200 రూపాయలు పెంచినాం కాబట్టి ఆటోమేటిక్గా ఆదాయం పెరిగింది. ప్లస్ అరైవల్స్ ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఆదాయం పెరిగింది. సిబ్బంది సహకారంతోనే, ఏదైనా సిబ్బంది సహకారం ఉంటేనే మార్కెట్ ఫీ పెరుగుతుంది కదా. సిబ్బంది సహకారంతోనే మార్కెట్ ఫీ పెంచినాం. అరైవల్స్ వస్తే పెరుగుతాయి కదా. గతంలో అనేది మనం చెప్పడానికి లేదు కదా. అరైవల్స్ పెరిగింది, ఆదాయం పెరిగింది. ఇంకా కూడా పెరగచ్చు, మళ్ళీ ఇంకా ఎక్కువ రావచ్చు. ఎందుకంటే మనకు ఎప్పుడైతే అరైవల్స్ పెరుగుతాయో వచ్చే ఆదాయం పెరుగుతూ వస్తుంది, ఇంత ఆటోమేటిక్ ఆదాయం తగ్గుతుంది. కాబట్టి అది జరిగింది. అది కానీ ప్రత్యేకంగా అంటే ఇది మనం ఏదో పెరిగి మనం వచ్చినా పెరిగిపోయింది అనేది అయితే కాదు. అరైవల్ బట్టే ఆదాయం ఉంటుంది.